మనం భగవద్గీత ఎందుకు చదవాలి? ఇతను ఎందుకు చదవాలి? ఒక చిన్న కథ చెప్తాను వినండి. ఒక ఊరిలో ఒక ముసలి రైతు తన చిన్న మనవడితో కలిసి నది ప్రక్కనే గల పొలంలో నివసిస్తూ ఉండేవాడు. ప్రతిరోజు ఉదయం తాతయ్య పొద్దున్నే లేచి ఆరు బయట కూర్చుని భగవద్గీతను చదువుతూ ఉండేవాడు. ఇది చూసిన మనవడు తాతలాగానే రోజు భగవద్గీతను చదవడం మొదలుపెట్టాడు. కొన్ని రోజుల తర్వాత తాత దగ్గరకు వచ్చి, తాత తాత, నేను కూడా నీలాగే చాలా రోజుల నుండి గీతను చదువుతున్నాను, కానీ నాకు ఏమీ అర్థం కావట్లేదు. పుస్తకం మూయగానే అంతా మర్చిపోతున్నాను. చదివి ఏమి ప్రయోజనం అని అడుగుతాడు. అప్పుడు తాత మనవడితో పక్కనే ఉన్న బొగ్గుల బుట్ట తీసుకుని నదికి వెళ్ళి నీళ్లు తీసుకునిరా అని చెబుతాడు. మనవడు మరుక్షణం ఆలోచించకుండా బుట్టతో నది వద్దకు వెళ్ళి నీళ్లు పట్టుకుని ఇంటికి వచ్చేసరికి బుట్ట మొత్తం ఖాళీ అయిపోయింది. తాతకు చెప్పగా, బాబు నువ్వు కొంచెం వేగంగా వస్తే ఫలితం ఉంటుందని చెబుతాడు. మళ్ళీ కుర్రవాడు చాలా వేగంగా నదికి వెళ్ళి నీళ్లు తీసుకుని వచ్చి తాతకు చూపించాలని అనుకుంటాడు. కానీ ఈసారి కూడా విఫలం అవుతాడు. తాత మళ్ళీ చెప్పేసరికి ఇలా ఇంకొక రెండుసార్లు ప్రయత్నం చేసి ఆయాసంతో కోపంగా, ఈ బుట్ట సరైనది కాదు తాత, దీనితో నీళ్లు పట్టడం చాలా కష్టం, అసాధ్యం కూడా అని అంటాడు. అప్పుడు తాత చిన్నపిల్లాడి మాటలు చూసి నవ్వుతూ, బుట్ట ఒకసారి చూడు, ఇంతకు ముందు ఈ బుట్ట చాలా మలినంగా మురికిగా కనిపించేది, కానీ ఇప్పుడు ఈ బుట్ట లోపల బయట చాలా శుభ్రంగా కనిపిస్తుంది. అలాగే భగవద్గీత మనం చదవటం వల్ల మనం కూడా బాహ్యంగాను అంతర్గతంగాను మనకి తెలియకుండానే శుద్ధి చేయబడతాం అని చెబుతాడు. అందుకే భగవద్గీతను చదవడం చాలా అవసరం. ఓం నమో నారాయణాయ, నమో భగవతే వాసుదేవాయ నమః.
ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.